Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో టెర్రరిస్ట్ క్యాంపులపైన, పాకిస్తాన్ ప్రాయోజిత టెర్రరిస్ట్ క్యాంపులపైన హిజ్బుల్ ముజాహిదీన్ కావచ్చు, జైషే మొహమ్మద్ కావచ్చు, లష్కరే తోయబా కావచ్చు, ఇటువంటి టెర్రరిస్టుల ట్రైనింగ్ క్యాంప్స్ పైన దాడులు చేసి వాటిని భారత సైన్యం ధ్వంసం చేసింది. ఈ సంఘటనను భారతదేశంలోని ముస్లిం సమాజం అంతా గర్విస్తోంది, ఈ సంఘటనను సమర్థిస్తోంది, ఈ సంఘటనను సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తోంది. ఇది ఒక రకంగా మంచి పరిణామంగానే భావించాలి. భారతదేశంలో ఎవరు ఏ కులంలో పుట్టినా, ఏ మతానికి చెందిన వాళ్ళైనా వాళ్ళు భారతీయులన్న విషయాన్ని నిజంగానే పహల్గామ్ దాడి తర్వాత జరిగిన ప్రతీకారంతో అందరికీ అటువంటి ఒక అభిప్రాయం ఏర్పడినట్టుగా మనకు అనిపిస్తోంది. మజ్లిస్ పార్టీ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ చాలా స్పష్టంగా చెప్పాడు, మేము ఈ ఆపరేషన్ సింధూర్కు సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాము, ఇందులో ఎటువంటి భేషజాలు లేవు, భారత సైన్యానికి మా సంపూర్ణ మద్దతును మేము అనౌన్స్ చేస్తున్నామని కూడా ఆయన అన్నారు. మజ్లిస్ పార్టీ పట్ల సహజంగానే చాలా భిన్నాభిప్రాయాలు ఉండేవి గతంలో, అంటే రకరకాల అపవాదులు, నిందలు కూడా ఉండేవి. అవేంటంటే సహజంగా క్రికెట్ జరిగినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ గెలిచింది అనుకుందాం, ఓకే, క్రికెట్లో పాకిస్తాన్ గెలిచిన సందర్భాల్లో, పాకిస్తాన్ జట్టు గెలిచిన సందర్భాల్లో పాత బస్తీలో ఏది సంబరాలు చేసుకున్న గతంలో సంఘటనలు కొన్ని జరిగినట్టుగా వార్తలు వచ్చాయి పాకిస్తాన్ గెలిచిన సందర్భాల్లో. అంటే పాకిస్తాన్ పట్ల పాత బస్తీలో, అంటే ఎక్కడైతే మజ్లిస్ పార్టీ తన పట్టు ఉందో, మజ్లిస్ పార్టీ బాగా పట్టు సంపాదించుకున్న ప్రాంతాల్లో, పాత బస్తీ ప్రాంతాల్లో ఇటువంటి సంఘటనలు గతంలో జరిగాయి. సరే, ఇప్పుడు అటువంటి సంఘటనలు ఏం చోటు చేసుకోవడం లేదు, అది డిఫరెంట్ ఇష్యూ. అక్కడక్కడ దేశంలో కొన్ని రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్ మరికొన్ని రాష్ట్రాల్లో పాకిస్తాన్ జెండాను ఎగరవేసిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇది క్రికెట్ మ్యాచ్ సందర్భం అని చెప్తున్నా. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే యుద్ధం జరుగుతోంది. ఆల్మోస్ట్ యుద్ధానికి సంబంధించిన శంఖారావాన్ని భారత్ పూరించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో టెర్రరిస్టుల క్యాంపులపైన దాడితో మేము ఇక యుద్ధానికి సిద్ధమని ఆ ప్రిపేర్డ్నెస్ని భారత్ తెలియజేసింది. సో ఇక పాకిస్తాన్ ఏ రకంగా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది పక్కన పెడదాం. సో ముస్లిం సమాజం అంతా కూడా, ఇవాళ భారతదేశంలో ముస్లిం సమాజం అంతా కూడా ఆపరేషన్ సింధూర్కు బాసటగా నిలవడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే భారతదేశంలోని ముస్లింలంతా కూడా పాకిస్తాన్కు మద్దతుదారులను, లేకుంటే అందరూ కాకుండా కొంతమంది అయినా సరే, కొన్ని ప్రాంతాల్లోనైనా సరే వీళ్ళు పాకిస్తాన్కు సంబంధించిన విషయాల్లోనే వాళ్ళు ఆ విషయాలకు మద్దతు ఇస్తారనో, లేకుంటే భారత్కు వ్యతిరేకంగా మాట్లాడతారనో కొన్ని విమర్శలు గతంలో ఉండేవి. ఆ విమర్శలను, అటువంటి ఆరోపణలను, అటువంటి నిందలను పటాపంచలు చేస్తూ ఇవాళ ఆపరేషన్ సింధూర్కు ప్రతి వ్యక్తి సపోర్ట్ చేస్తున్నాడు. నేను ముందే చెప్పా, కులం, మతం, జాతి, లేకుంటే ప్రాంతం, లేకపోతే ఇతర ఏ అంశాలు కూడా ఇందులో లేకుండా అందరూ అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు, అన్ని మతాలకు సంబంధించిన ప్రజలు operation sindoor విషయంలో తమ సంపూర్ణ మద్దతును తెలియజేయడం అనేది అది చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూగా మనకు కనిపిస్తోంది. అంటే భారత్లో ఎవరు ఏ జాతి వాళ్ళైనా, ఎవరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కూడా వాళ్ళు భారతీయులే అనే విషయాన్ని చాటి చెప్పడానికి అందరూ ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇందులో మజ్లిస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మజ్లిస్ పార్టీ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ చెప్పాడంటే ఖచ్చితంగా మజ్లిస్ పార్టీ ఆ స్టాండ్ తీసుకుంది, ఆ వైఖరి తీసుకుంది. అంటే ముస్లిం సమాజం అంతా కూడా ఇక ఇటువంటి అపవాదులకు దూరంగా ఉంటుంది. భారతదేశం పట్ల మాకు ప్రేమ మమకారం ఉంది, భారతదేశమే మా దేశం అని చెప్పడానికి ముస్లిం సమాజం ప్రయత్నిస్తున్నట్టుగా ఈ operation sindoor తర్వాత మనందరికీ తెలుస్తుంది. Thank you very much.